నేచురల్ స్టార్ నాని మరోసారి సంచలనం సృష్టించారు. హిట్ త్రీ సూపర్ సక్సెస్ తర్వాత దర్శకుడు శైలేష్ కొలనుతో మరో సినిమా ప్లాన్ చేస్తూ ఫ్యాన్స్ లో హైప్ పెంచాడు. ఈసారి కామెడీ ఎంటర్టైనర్ తో రచ్చ చేయనున్నాడు. నాని నటించిన హిట్ త్రీ బాక్సాఫీస్ ను షేక్ చేసిన సంగతి తెలిసిందే. శ్రీనిధి శెట్టి హీరోయిన్ గా శైలేష్ కొలను డైరెక్షన్ లో వచ్చిన ఈ యాక్షన్ థ్రిల్లర్ వంద కోట్ల క్లబ్ లో చేరింది. ఈ సక్సెస్ సందర్భంగా జరిగిన సక్సెస్ మీట్ లో నాని చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. శైలేష్ తో మరో సినిమా ఖాయమని, ఈసారి హిట్ త్రీ లాంటి వైలెన్స్ కాదు, ఫుల్ కామెడీ ఎంటర్టైనర్ తో రాబోతున్నానని నాని ప్రకటించాడు. శైలేష్ ఓ హిలేరియస్ లైన్ చెప్పాడని సినిమా దిమ్మ తిరిగిపోతుంది అంటూ ఫ్యాన్స్లో ఉత్సాహం నింపాడు. ఈ నాని వైలెన్స్ కామెడీ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలియదు, కానీ నాని శైలేష్ కాంబో మళ్లీ మ్యాజిక్ చేయడం ఖాయమని అంటున్నారు.
కరుణాదేనా నిజమా తరుణా నీడేనా.
నటసింహం నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ కు డబుల్ ట్రీట్. అఖండ టూతో బాక్సాఫీస్ షేక్ చేస్తూనే సూపర్ స్టార్ రజనీకాంత్ జైలర్ టూలో గెస్ట్ రోల్తో సంచలనం సృష్టించనున్నారట. నందమూరి బాలకృష్ణ రేంజ్ ఇప్పుడు పీక్స్ లో ఉంది. అఖండ టూ సీక్వెల్ తో బాక్సాఫీస్ ను రగిలించేందుకు సిద్ధమవుతున్న బాలయ్య ఇప్పుడు జైలర్ టూలోనూ కీలక పాత్రలో కనిపించనున్నారని టాక్ హాట్ టాపిక్ గా మారింది. రజనీకాంత్, నెల్సన్ దిలీప్ కుమార్ కాంబోలో వచ్చిన జైలర్ బ్లాక్ బస్టర్ హిట్ కాగా సీక్వెల్లో బాలయ్య ఎంట్రీ హైప్ ను డబుల్ చేసింది. బాలయ్య ఈ చిత్రం కోసం ఇరవై రోజుల కాల్ షీట్స్ ఇచ్చినట్టు బజ్ వినిపిస్తోంది. అంటే స్క్రీన్ పై సాలిడ్ ఇంపాక్ట్ ఖాయం. ఈ రూమర్స్ నిజమైతే రజనీ బాలయ్య కాంబో థియేటర్లను షేక్ చేయడం పక్కా. మరి ఈ సీక్వెల్ ఎలాంటి రచ్చ చేస్తుందో చూడాలి. భారత్ పాక్ మధ్య నెలకొన్న యుద్ధ వాతావరణం సినీ పరిశ్రమను కలవరపెడుతోంది. బాలీవుడ్తో పాటు tollywood పైన ఈ ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. ఏ సినిమాలు రిలీజ్ అవుతాయి, ఏవి వాయిదా పడతాయి చూద్దాం. భారత్ పాక్ ఉద్రిక్తతలు tollywood ను గందరగోళంలోకి నెట్టాయి. మే నెలలో రిలీజ్ కావాల్సిన పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు, కింగ్డమ్ వంటి భారీ చిత్రాలు వాయిదా పడే అవకాశం ఉంది. థియేటర్లకు ప్రేక్షకులు రాకపోవచ్చనే ఆందోళనతో నిర్మాతలు ఈ నిర్ణయం తీసుకుంటున్నారు. అయితే మల్టీ స్టారర్ భైరవం మాత్రం మే ముప్పైన రిలీజ్కు సిద్ధంగా ఉంది. ఇతర చిత్రాల రిలీజ్లపై సందిగ్ధత నెలకొంది. యుద్ధ పరిస్థితులు సద్దుమణిగితే బాక్సాఫీస్లో కళ తిరిగి కనిపిస్తుందని సినీ వర్గాలు అంటున్నాయి. ఈ గందరగోళంలో tollywood బాక్సాఫీస్ ఏ మలుపు తిరుగుతుందో వేచి చూడాలి.